ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కార్తీక పురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము సుదర్శన స్తోత్రము అనే అధ్యయనము గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. కార్తీక పురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము. అంబరీషుడు చక్రాన్ని చూసి విష్ణు భగవానునకు ప్రియమైన ఓ సుదర్శనమా, ఆగు ఆగు, నేను నీకు నమస్కరిస్తున్నాను. ఇతడు వేదం చదువుకున్నవాడు కనుక సంతోషంతో కాపాడు. ఇతన్ని చంపుట న్యాయం కాదు. చంపడం తప్పదని నీకు అనుకున్నట్లయితే ఇతని ప్రాణాల బదులు నా ప్రాణాలు ఇస్తాను. బ్రాహ్మణ వధ మానుకొనుము. కానిచో నాతో యుద్ధానికి రమ్ము. నీవు శత్రువులకు లొంగని భగవంతుని ఆయుధానివి అయినా కూడా నీవు నాకు దైవమైనప్పటికీ నీతో యుద్ధం చేస్తాను. క్షత్రియుడు ఒకరిని యోచించకూడదని బ్రహ్మ నిందించెను. అయినా కూడా గొడవ ఎందుకని నేను నిన్ను అడుగుచున్నాను. సకల దేవతలకు రక్షించిన దానివి, నీ బలం హెచ్చునని నాకు తెలుసును. అయినప్పటికీ నా బాహుబలము నిన్ను యుద్ధానికి పిలుస్తుంది. శ్రీ మహావిష్ణువు ఆదిగా గల వేల్పులందరూ మన ఇద్దరి యుద్ధాన్ని చూస్తారు. నేను నిన్ను కిందకి త్రోసిన వెంటనే మునీంద్రుణ్ణి వదులుతావు. నీకు ప్రాణాల మీద ఆశ ఉంటే విష్ణు భగవాన్ని చేతి యందు ఇంకా కొంతకాలం ఉండాలనుకుంటే నన్ను శరణు అని మునీంద్రుణ్ణి వదిలిపెట్టు అని అంబరీషుడు పలికెను. సుదర్శన మాటలకు ఎంతో సంతోషించినప్పటికీ అతన్ని పరీక్షించాలనే నెపంతో కోపాన్ని నటిస్తూ, ఓ అంబరీష, నేను చంపడానికి సాధ్యం కాని రాక్షసుల్ని మధుకైటభుల్ని చంపాను. అట్టి ఈ దుర్వాసుని చంపడము ఎవరితరము కాదు. అతడే నిన్ను ఈ దశకు తెచ్చాడు. నేను బ్రహ్మ శంకరుల తేజస్సును ధరించాను. ఇతరులు నన్ను కన్నెత్తి కూడా చూడలేరు. బ్రహ్మరుద్ర తేజాలను మించిన నన్ను క్షాత్ర తేజం కలిగిన నీవు నన్నేమీ చేయలేవు. బలవంతుణ్ణై పగవారితో సంధి చేసుకోవటం మంచిది. నీవు మూర్ఖత్వంతో మంచి చెడ్డలాలోచింపక యుద్ధానికి సమకట్టావు. నీవు హరిభక్తుడవని నీవన్న మాటలకు ఇంతవరకు సహించాను. అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకోవటము మంచిది కాదు అని అన్నాడు.
ఆ మాటలు విన్న అంబరీషుడు కోపంతో, సుదర్శనమా, నా దేవుని సమాధానమిను. ఇంతవరకు నిన్ను వేడుకొంచున్నాను. లేకపోతే నా బాణాలతో ఎప్పుడో నిన్ను ముక్కలు ముక్కలు చేసి ఉండేవాడిని. క్షత్రియుల ధర్మం ఏమిటో తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు. శరణన్న వారిని విడిచిపెట్టడము మా వంశములో లేదు. బ్రాహ్మణుల మీద, గోవుల మీద, స్త్రీల మీద ఇంతవరకు నేను బాణం ప్రయోగించలేదు. నీవు నాకు దైవంతో సమానము. అందుచేత ఇంతవరకు సహించాను. నీవు దైవత్వాన్ని విడిచిపెట్టి క్షత్రియ ధర్మానికి సిద్ధపడ్డావు. బలాబలాలు తేల్చుకుందాము, యుద్ధానికిరా అంటూ బాణం తీసి సుదర్శనం మీదకి వాడైన బాణాలను వదిలాడు. అప్పుడు సుదర్శనము దేవరూపం ధరించి, రాజా, నిన్ను కాపాడమని శ్రీమన్నారాయణుడు నన్ను పంపించాడు. నిన్ను శరణుజొచ్చిన ఆ మునిని విడిచిపెడుతున్నాను అంటూ కాళ్ళ మీద పడ్డాడు. అంబరీషుడు నొచ్చుకుంటూ సుదర్శనము లేవనెత్తి, నీకు నాకు ఏనుగుకు దోమకు ఉన్నంత తేడా ఉంది. నీ చేతిలో మరణించడానికే యుద్ధానికి దిగాను. రాక్షస సంహారివి, నీ బలం నాకు తెలియకపోలేదు. విశ్వాంశం నీలో ఉంది. నమస్కారము, నన్ను కరుణించు అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. అంబరీషుణ్ణి సుదర్శనుడు లేవనెత్తి నీకు మేలు కలుగుతుంది అంటూ దీవించి అదృశ్యమయ్యెను. అంబరీషుడు చేసిన ఈ సుదర్శన స్తోత్రము చాలా గొప్పది. దీన్ని చదివినప్పటికీ విన్నప్పటికీ ఇహపర సుఖాలు ప్రాప్తిస్తాయి అని అత్రి మహర్షి వివరించాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me.